కుమార్.
ప్రసాద్, నువ్వా?
ఎరా బాగున్నావా? చాలా రోజులైందిరా నిన్ను చూసి. ఎక్కడుంటున్నావు, ఏం చేస్తున్నావు?
హైదరాబాద్లో బిజినెస్ చేస్తున్నాను రా.
అయితే బాగా సంపాదిస్తున్నావు అన్నమాట.
నీ అంత కాదులే, నువ్వు డాక్టర్ అయ్యావు కదా, బోలెడంత సంపాదన.
అదేం లేదులేరా.
ఇంకేంట్రా విశేషాలు? మన ఫ్రెండ్స్ ఎవరైనా కనిపిస్తున్నారా?
మన ప్రొఫెసర్ రమణమూర్తి గారి రిటైర్ ఫంక్షన్ రా. మన ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ కలిసి గ్రాండ్గా సెలబ్రేట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. ఇంతలో నువ్వు కనపడ్డావు, నువ్వు కూడా తప్పకుండా రావాలి.
ఎవరా ప్రొఫెసర్ రమణమూర్త? ఆయన వల్లే కదరా నేను డాక్టర్ని కాలేకపోయింది. ఎప్పుడు నీతి నీతి నిజాయితీ, పంచువాలిటీ, టైం మేనేజ్మెంట్ అంటూ లెక్చరర్లు ఇచ్చేవాడు. వాడే సీనియర్ లెక్చరర్ అని వాడి ఫీలింగ్. ఫైనల్ ఎగ్జామ్స్లో లేట్గా వచ్చానని, 5 నిమిషాలు లేట్గా వచ్చానని నన్ను ఎగ్జామ్ రాయనిలేదు కదరా. ఆయన వల్లే కదరా నేను డాక్టర్ని కాలేకపోయింది. 5 నిమిషాల సమయానికి కొంపలేదో మునిగిపోయినట్టు.
అరే, ఒక డాక్టర్కి అన్నిటికంటే ముఖ్యమైనది సమయం. ఆ సమయాన్ని సరిగ్గా వినియోగించుకోవాలి. డాక్టర్ సరైన సమయానికి ట్రీట్మెంట్ చేయకపోతే జరిగే నష్టం విలువ ఒక ప్రాణం, ఒక జీవితం. నువ్వు చాలా తెలివైన వాడివే, కానీ నువ్వు తెలివైన వాడే అని పొగరుతో నువ్వు నీ సరైన సమయానికి వచ్చేవాడివే కాదు. నిన్ను ఒక్కసారి ఎగ్జామ్ రాయనివ్వకుండా చేస్తే నువ్వు ఆ సమయం విలువ తెలుసుకుంటావు అనుకున్నారు. కానీ నువ్వు నీ చదువునే మానేశావు.
ఈరోజు
కానీ ప్రతి ఒక్క డాక్టర్కు గోల్డెన్ మినిట్ విలువ ఖచ్చితంగా తెలియాల్సిందే. సమయం ఆలస్యం కూడదు, సమయమే జీవితం.
ఆయన వల్లే కదరా నేను డాక్టర్ని అవ్వలేకపోయింది. నేను రాను, మీరు చేసుకొని పోండి.
సరేలేరా, నీ ఇష్టం.
కొన్ని రోజుల తర్వాత.
నాకు ఇల్లే చెప్పండి, మీరు కిందే చెప్పండి.
తొందరగా అటు మూలకి అటు జసి జసి. ఏమండి ఏమండి, ఏం చేస్తున్నారు?
ఇక్కడే ఉన్నానే, పేపర్ చదువుతున్నా.
ఓసారి ఇలా రండి, టిఫిన్ చేసి వెళ్దురు. ఈ మనిషి ఉన్నాడే, ఓ పట్టణ రారు కదా ఆ పేపర్ చదవనిదే. ఇదిగోండి తీసుకోండి.
ఈరోజు ఏంటి పేపర్లో విశేషాలు?
ఏమున్నాయి, ఆ పార్టీని ఈ పార్టీ తిట్టుకోవడం, ఈ పార్టీని ఆ పార్టీ తిట్టుకోవడం. కల్తీ ఆహారం తిని నలుగురు మృతి, కడుతున్న బిల్డింగ్ కూలిపోయి 10 మంది తీవ్ర గాయాలు.
ఇంకా చాలే ఆపండి మీ వార్తలు. ఆ వార్తలు చదవడం, సమాజం పాడైపోతుందని సాయంత్రం వరకు బాధపడడం. మీరు రిటైర్ అయిపోయిన దగ్గర నుండి మీకు ఇదే పని అయిపోయింది.
ఎవరో వచ్చినట్టున్నారు, వెళ్ళి చూడు.
ఆపలేదు.
చెప్పు చెప్పు చెప్పు.
ఎవరయ్యా నువ్వు? అలానే నిలబడ్డావే, లోపలికి రా.
నమస్తే అండి, మాస్టర్ గారు ఉన్నారా?
ఉన్నారు బాబు, వచ్చి కూర్చో.
నమస్తే మాస్టారు. నమస్తే.
నమస్తే బాబు. ఎవరు బాబు నువ్వు?
నేనా? నేను కుమార్ని మాస్టారు,
కుమారా, పూర్తి పేరు ఏమిటన్నావు?
ఫణికుమార్నండి.
కూర్చో బాబు, కూర్చో.
మిమ్మల్ని ఒకసారి చూసి ఈ చిన్న కానుక ఇచ్చి వెళ్దాం అనుకున్నాను మాస్టారు.
ఇప్పుడు ఎందుకయ్యా ఇవన్నీ?
నన్ను క్షమించండి మాస్టారు, మీ రిటైర్ ఫంక్షన్కి రాలేకపోయాను.
దాందేముందిలే, అనేక పనులు ఉంటాయి కదా. నువ్వు ఈ ఊరు ఎప్పుడు వచ్చావు? నీ స్నేహితులను ఎవరినైనా కలిసావా?
నువ్వేం చేస్తావు? లేదు మాస్టారు, మిమ్మల్ని చూడ్డానికే వచ్చాను.
వెళ్ళి కుమార్కి కాఫీ తీసుకురా.
ఇంకెవరో నాకు
నువ్వింకా ఎవరో నాకు గుర్తు రాలేదబ్బాయ్.
మీరు మాకు
అనాటమీ.
అనాటమీ చెప్పేవారు మాస్టారు. ఆ రోజుల్లో మీరంటే మాకు ఎంతో హడలు. నీతి, నిజాయితీ, పంచువాలిటీ, టైం మేనేజ్మెంట్ అంటూ ఎప్పుడూ చెప్పేవారు. అలా లేని వారిని కఠినంగా శిక్షించేవారు కూడాను.
విద్యార్థి దశలో క్రమశిక్షణతో ఉంటేనే సమాజం బాగుంటుందని మీ మాస్టారు ఎప్పుడూ అంటుంటారు బాబు. ఇదిగో కాఫీ తీసుకో.
నన్ను క్షమించండి మాస్టారు. దగ్గరండి దగ్గరండి దగ్గరండి.
పోయింది నా వేగం పోయింది. నాకు కూడా కొత్త పోయింది.
అరే బుక్కుదేలా. ఈ చిన్న కానుక కాదనక తీసుకోండి మాస్టారు.
ఇప్పుడు ఎందుకయ్యా ఇవన్నీ?
నన్ను క్షమించండి మాస్టారు, మీ రిటైర్ ఫంక్షన్కి రాలేకపోయాను. నన్ను దీవించండి మాస్టారు.
పిల్లా పాపలతో సంతోషంగా ఉండు.
ఈసారి వస్తూ నీ భార్య పిల్లల్ని కూడా భోజనానికి తీసుకురావాలి బాబు.
నన్ను క్షమించండి మాస్టారు, నాకు అర్హత లేదు.
ఏం బాబు ఏమైంది?
నా చిట్టి తండ్రి నా కొడుకు 5 ఏళ్లకే నూరేళ్ళు నిండిపోయాయి మాస్టారు.
అయ్యో పట్టుకో.
నా చిట్టి తండ్రి ఆడుతూ కింద పడిపోయాడని నా భార్య ఫోన్ చేసి త్వరగా రండి త్వరగా రండి అంటూ పిలిచింది మాస్టారు. నేను ఎప్పటిలానే సమయాన్ని అశ్రద్ధ చేసి ఓ 5 నిమిషాలు ఆలస్యంగా ఇంటికి వెళ్ళాను మాస్టారు.
అయ్యో
హడావుడిగా హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ అడ్మిషన్ వార్డులో జూనియర్ డాక్టర్ ఫోన్ మాట్లాడుతూ 5 నిమిషాలు ఆలస్యం చేశాడు మాస్టారు.
అయ్యో బాధపడకయ్యా,
అయ్యో
ఆపై సీనియర్ సర్జర్ వచ్చి 5 నిమిషాలు ఆలస్యం అయ్యింది అని పెదవి విడిచాడు మాస్టారు.
నాకు
ఎంత ఘోరం జరిగింది.
బ్రెయిన్లో బ్లడ్ ఫ్లాట్ అయ్యిందని ఓ 5 నిమిషాలు ముందు తీసుకొస్తే బ్రతికేవాడు అంటూ తేల్చి చెప్పారు మాస్టారు.
అయ్యో ఇంత ఘోరం జరిగింది.
ఆలస్యం ఫోన్ మాట్లాడుతూ ఆలస్యం చేసిన డాక్టర్ని చంపేయాలన్నంత ఆవేశం వచ్చింది మాస్టారు. ఆ ఆవేశంలో ఆ డాక్టర్పై చెయ్యి చేసుకున్నాను, తిరగబడ్డాను మాస్టారు. ఇదంతా చూసి నా భార్య మతి స్థిమితాన్ని కోల్పోయింది మాస్టారు. సమయపాలన లేని నాలాంటి నిర్లక్ష్యం వల్లనే మాస్టారు ఇదంతా జరిగింది.
ఆ రోజు మాస్టర్ 5 నిమిషాలు ఆలస్యమైందని మాస్టర్ నిన్ను ఎగ్జామ్ రాయనివ్వలేదని మాస్టర్పై పగ పెంచుకున్నావు. ఈరోజు 5 నిమిషాలు ఆలస్యమయ్యి నీ కొడుకు చనిపోయాడని ఆ జూనియర్ డాక్టర్ మీద తిరగబడ్డావు. ఇప్పటికైనా తెలిసిందా సమయం విలువ ఒక జీవితం అని?
నిజమేరా, నిజమే.
చెప్పు నువ్వే ప్రదర్శించింది.
గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితో గురు గురు విశ్వం నచానోస్తి తస్మై శ్రీ గురవే నమః.
మీలాంటి గురువుల మాటే
సమాజానికి పూలబాట మాస్టారు.
మమ్మల్ని
ఆశీర్వదించండి మాస్టర్.
ఈరోజు మేము ప్రదర్శించిన నాటకాన్ని పేరు సమయమే జీవితం.